చూస్తున్నారు, ఈ దూడలు అయితే ఒకసారి రేట్ అయితే కనుక్కుందాం. ఈ దూడలు ఉన్నాయి, గేదెలు కూడా ఉన్నాయి. ఒకసారి రేట్లు అయితే కనుక్కుందాం అన్న. ఈ మూడు దూడలు ఉన్నాయి. ఇవి కూడా అన్ని సొడుతున్న గేదెలు ఉన్నాయి, పాల గేదెలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఒకసారి రేటు కూడా తెలుసుకుందాం. ముందైతే వీడియో చూడండి. ఇది 8 నెలల సుడి ఉన్నట్టుంది. 8 నెలలు రాశారు దీని మీద అయితే. ఇది కూడా 8 నెలలు, ఇది కూడా 8 నెలలు. ఇవన్నీ 8 నెలల సుడితో ఉన్నాయి. ఒకసారి రేట్లు కూడా తెలుసుకుందాం అన్నతో అడిగి. భాయ్, క్యారెట్ భాయ్, ఏం రేట్లు ఉన్నాయి అన్న?
ఇవి లక్ష మీదనే ఉన్నాయి. లక్ష, 1,05,000.
ఇవన్నీ 8 నెలలు సుడి.
8 నెలలు సుడి ఉన్నాయి అన్ని.
ఈ మూడు.
మూడు హర్యానా బర్రెలు ఇవి. ఇది ఒకటే జాఫరాబాది.
జాఫరాబాద్. ఒక్కొక్కటి లక్ష పైన ఉన్నాయా?
లక్ష పైన, లక్ష లెక్క ఇచ్చేస్తాం మనం.
లక్ష ఫైనల్ రేటా?
ఫైనల్ రేట్ లక్ష లెక్క ఇద్దాం.
ఓకే, మరి ఇవి అన్న?
ఇవి లోకల్ ఆంధ్ర బర్రెలు ఇవి. అవి అయితే ముర్రలు ఉన్నాయి అవి ఇక్కడ. అవి పాలు ఉన్నాయి బర్రెల దగ్గర. ఒకట 7 నెలలు సుడి ఉంది అది ఇక్కడ.
ఇది 7 నెలలు సుడియా?
అది లక్ష 120 అంటున్నాం.
ఇది 120 అంటున్నారు. ఓకే, ఈ దూడలు ఏం రేట్ చెప్తున్నారన్న?
ఈ దూడలకి ఈ ఒక 10-10 వేలు చెప్తున్నాం. ఒక పెద్దదానికి 25 చెప్తున్నాం.
10-10 వేలు చిన్నకి, పెద్దదానికి 20,000.
25,000.
ఓకే ఓకే, thank you అన్న. ఎవరన్నా మా వాళ్ళు కావాల్సిన వాళ్ళు ఉంటే మీకు వస్తారు.
సరే, ఫోన్ చేయన్న, ఫోన్ చేయి.
నమస్తే అన్న.
నమస్తే.
అన్న మీ పేరన్నా?
రవి.
రవి అన్న.
అవును.
ఓకే అన్న, ఈ గేదె మీరే తీసుకురా?
అవును.
ఎంత పడ్డా అన్న?
90,000.
90,000 అన్న. ఓకే, ఎన్ని నెలలు చూడు అన్న?
8 నెలల సుడి.
చెకప్ చేయించారా అన్న?
చేపించినాం.
ఓకే, ఈ ఫస్ట్ టైం అన్న ఎర్రగడ్డ మార్కెట్ రావడం?
ఏ ఇట్లా మస్తు వచ్చినాం.
ఓకే, ఇప్పటికీ ఎన్నిసార్లు వచ్చినారా? ఎన్ని గేదెలు కొన్నారు?
ఓ 10 గేదెలు కొన్నాం. 10 గేదెలు కొన్నాం ఇప్పటికి.
ఇప్పటికి 10 గేదెలు కొన్నారు. ఓకే అన్న, చూసుకున్నట్టయితే 8 నెలలు సుడి.
8 నెలల సుడి.
ముందు ఎంత అన్నాడు అన్న రేటు దీనికి?
1,10,000.
1,10,000 అంటే మీరు 80,000కు తీసుకురు, 90,000కు తీసుకురు.
90,000 తీసుకున్నాం.